కోనరావుపేట గ్రామ ప్రజలకు నమస్కారాలు. అదేవిధంగా కాకుండా ప్రత్యేక పాదాభివందనాలు. నేను కోనరావుపేట గ్రామ సర్పంచ్గా గతంలో ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో మొదటిసారి ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో గ్రామ సర్పంచ్గా గెలవడం జరిగినది. తరువాత మళ్ళీ కొద్ది రోజులు రిజర్వేషన్ల కారణంగా కూడా వేరే అభ్యర్థులు గెలవడం జరిగినది. మన గ్రామానికి అభివృద్ధి చేసే విధంలో ఎలాంటి సమస్యలైనా ప్రజల సహకారాలతోని గ్రామాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగినది. విద్యా విద్యా విద్యార్థుల విద్యార్థుల భవనాలు కానీ, టెన్త్ క్లాస్ కానీ, సబ్ స్టేషన్లు కానీ, రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఇందిరమ్మ ప్లాట్ల విషయంలో మాజీ మంత్రి రత్నాకర్ రావు గారు చేసిన సాయము, కొమిరెడ్డి రాములు చేసినటువంటి సాయం వలననే ఈ గ్రామంలో ఐదు ఐదారు ఎకరాల మినిమం ఐదారు ఎకరాల ప్రభుత్వం కొనుగోలు చేసిన భూమి నివేశ స్థలాలు ఇచ్చి పెండింగ్ ఉన్నటువంటి భూమిని నిరుపేదలైనటువంటి కుటుంబాలకు ఇండ్ల నిర్మాణం కొరకట్టు ఇచ్చినటువంటి భూ పట్టా సర్టిఫికెట్లను పెండింగ్ ఉన్నటువంటి వాటిని పరిష్కరించి వారిని వారికి స్థలాలు కేటాయించి, అదేవిధంగా ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు తెచ్చడానికి కొరకు కూడా కృషి చేసి వాళ్లకు వాళ్ళ ఇండ్లను అప్పజెప్పుదామని ప్రభుత్వానికి విన్నవించి అప్పజెప్పుదామని మీ నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యముగా ప్రభుత్వం అప్పుడున్న పరిస్థితుల కోనరావుపేటకు సబ్స్టేషన్ కావాలని అనుకుంటే, విద్యుత్ సబ్స్టేషన్ కావాలనుకుంటే పక్కు పక్కకున్న గ్రామం ఎకిన్పూర్ నుండి పెద్దాపూర్కు వేరే సబ్స్టేషన్ ఇస్తున్నాము. కోనరావుపేట గ్రామానికి సబ్స్టేషన్ ఇచ్చుడు అనేది పాసిబుల్ కాదు అని మంత్రులు, అధికారులు, ఆఫీసర్లు అందరూ కం కర్కండిగా ఖండించి ఇవ్వడం కుదరదని సవాల్ చేసిండ్రు. అటువంటి దాన్ని నా వంతు ప్రయత్నము, ప్రజల ప్రయత్నము, ప్రజల సపోర్టుతోని మనం విద్యుత్ సబ్స్టేషన్ను కోనరావుపేట గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం జరిగినది. మీరు సహాయ సహకారాలు అందించారు. ఎలాంటి విద్యుత్ అసౌకర్యం లేకుండా గ్రామంలో నిరంతరం విద్యుత్ సరఫరా జరుగుతున్నది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతము నేను ప్రజలకు మళ్ళీ విన్నవించుకునేది ఏమనగా, నేను మళ్ళీ ఇప్పుడు సర్పంచ్గా ఈ కోనరావుపేట గ్రామంకు కత్తెర గుర్తు తరపున పోటీ బారిలో నిలబడ్డాను. మీరందరూ మంచి హృదయ దయ హృదయంతో దీవించి నా కత్తెర గుర్తుపై ఓట్లేయించి నన్ను ఆశీర్వదించి గెలిపించగలరని మీ అందరికీ పదే పదే పాదాభివందనాలు చేస్తున్నారు చేస్తున్నాను.
ఈ ఈ ఈ గెలుపు ఇప్పుడు గ్రామ సర్పంచ్గా నేను గెలిస్తే గెలిపిస్తే గెలిచినా కానీ ఏదో పాత పనులు చేసి ఏదో ఇది అది చేసి గెలిచిండనే పేరు కాదు. ప్రత్యేకమైన గెలుపు ఏమిటంటే ఈ గ్రామ ప్రజలు ప్రత్యేకముగా వారి గెలుపుగా భావించి గెలిపించడమే తప్ప నా బలము కానీ కుల బలాలు కానీ ఈ బలాలు కానీ ఏదైనా దాని పాతదాన్ని పట్టుకొని గెలిపించారు అనే పదము ఎలాంటి పదము కాదు. ఈ గెలుపు ప్రజల గెలిపే అని భావిస్తున్నాను. కోన కోనరావుపేట గ్రామ ప్రజలకు నమస్కారాలు. కోనరావుపేట గ్రామ ప్రజలకు ప్రత్యేక నమస్కారాలు. నేను పుల్ల కిషన్ గౌడ్ అను నేను కోనరావుపేట గ్రామ సర్పంచ్గా పోటీ బారిలో నిలబడ్డాను.
E. Ravi is calling.
గతంలో గతంలో ఎనభై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో సర్పంచ్గా గెలిచిన ఈ సౌండ్ ఈ సౌండ్ పడుతుంది అలా ఇది.
E. Ravi is calling.